నమస్తే అందరికీ. రుచికి రుచి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కారపొడి రెసిపీ అయితే ఈరోజు చూపిస్తున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇది అన్నంలోకి కాదండోయ్, ఇడ్లీలోకి, దోశల్లోకి, మనం ఎప్పుడైనా కూర చేసుకోవడానికి బద్ధకంగా ఉంటే చక్కగా వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లోకి నేను గుమ్మడి గింజలను వేసుకున్నానండి. గుమ్మడి గింజలు అంటే తెలుసు కదా, పంప్కిన్ సీడ్స్. ఈ పంప్కిన్ సీడ్స్ వల్ల మనకి చాలా health benefits ఉన్నాయి. అవేంటో కొన్ని నేను మీతో షేర్ చేస్తాను. గుమ్మడి గింజల్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటును తగ్గిస్తుంది మరియు గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది. గుమ్మడి గింజల్లో జింక్ మన రోగనిరోధక శక్తిని బలంగా ఉంచడంలో సహాయపడుతుంది. ప్రజెంట్ చాలామంది నిద్ర లేకపోవడం వల్ల మగతగా ఉంటారు. గుమ్మడి గింజల్లో సహజంగా ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉంటుంది. మెలటోనిన్ మరియు సెరటోనిన్ కలయికకు కూడా ఇది చాలా అవసరం అన్నమాట. మంచి నిద్రను తెచ్చే రహస్యం ఇది. ఇవైతే నేను చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇదైతే ఒక గిన్నెలోకి నేను యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని నేను 1 కప్ ఆఫ్ నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు తీసుకోవడం వల్ల మన హెల్త్కి యూజ్ ఏంటో ఇప్పుడు అయితే చెప్తాను. నువ్వుల్లో ఐరన్ అండ్ జింక్, కాల్షియం, ఇతర మినరల్స్తో పాటు విటమిన్ ఈ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకునే కాల్షియం చాలా భాగం జీర్ణమే కాదు, కానీ నువ్వుల ద్వారా లభించే కాల్షియం మాత్రం పూర్తిగా జీర్ణమవుతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు తెల్ల నువ్వులు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. వీటిలో ఫైబర్ సులువుగా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. నువ్వులు ముసలితనం తొందరగా రాకుండా మనల్ని యవ్వనంగా ఉంచుతాయి. ఈ నువ్వులు కూడా మంచిగా లో ఫ్లేమ్లో స్లోగా నిదానంగా మంచిగా వేపుకోండి. ఈ కారపొడిలో టేస్ట్ అంతా మనం ఎంత బాగా ఫ్రై చేసామనే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందండి. చక్కగా నువ్వులు కూడా మంచిగా వేపేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నా. నెక్స్ట్ ప్యాన్ పెట్టి నేను ఇప్పుడైతే ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నా 1 కప్పు. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు. అవిసె గింజల్లో మనకి కావలసినంత fibre, antioxidant, omega 3 fatty acids చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇవి మన చర్మం, జుట్టుతో పాటు ఇతర శరీర భాగాలకు ఎంతో మేలు చేస్తాయి. అవిసె గింజల్లో ఆరోగ్యకరమైన ఫ్యాట్స్, ఫైబర్స్ ఉంటాయి. ఇవి మనకు ఎక్కువసేపు ఆకలి వేయకుండా చేస్తాయి. అందువల్ల వెయిట్ కూడా తగ్గుతారనమాట. మన శరీరంలో ఆరోగ్యం సరిగ్గా లేకపోతే చర్మంపై రకరకాల సమస్యలు వస్తాయి. ఇవి తింటే లోపల ఆరోగ్యం సెట్ అవ్వడమే కాదు, రకరకాల చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే కొత్త చర్మ కణాలు కూడా పుట్టుకొస్తాయన్నమాట. ఇంత మంచి ఫ్లాక్స్ సీడ్స్ని కూడా మనం డైలీ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకోండి అనేసి మనం చెప్తే జనరల్గా ఎవరు తీసుకోరు. అదే మనం ఇలా కారపొడులు చేసి పెట్టామనుకోండి, అందులో ఏం ఇంగ్రీడియంట్స్ వేసాం కూడా తెలియదు అనమాట. మంచిగా తినేస్తారు. ఇవైతే కొంచెం చిటపటమనేదాకా మంచిగా ఫ్రై చేసి నేను ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో 1 కప్పు పల్లీలు యూజ్ చేస్తున్నాను. పల్లీల గురించి మనకందరికీ తెలిసిందే కదా. పల్లీలు గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి ఇందులో. బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తాయి, మెదడు పనితీరుని మెరుగుపరుస్తుంది, కండరాలని బలోపేతం చేస్తుంది అన్నమాట. ఇవన్నీ మంచిగా లో ఫ్లేమ్లో చక్కగా వేగించండి. పల్లీలు లోపల దాకా బాగా వేగాలన్నమాట. మంచిగా వేగించండి, కానీ మాడిపోనివ్వద్దు. అసలు మాడిపోతే టేస్ట్ అంతా మారిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఒక హాఫ్ కప్ శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నాను నేను. శనగపప్పు గురించి మనందరికీ తెలుసు కదా, ఇందులో మంచిగా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. అలాగే మినపగుళ్ళు కూడా ఒక హాఫ్ కప్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చక్కగా మంచిగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేగించండి. ఇవి మనం ఈ పప్పులన్నీ మనం ఎంత బాగా ఫ్రై చేసేదాన్ని బట్టి మన కారపొడి టేస్ట్ అయితే డిపెండ్ అయి ఉంటుందండి. కొంచెం మంచిగా నిదానంగా వేగించండి, టైం తీసుకున్నా ఓకే, పర్లేదు. నెక్స్ట్ అయితే 1 కప్ ఆఫ్ కరివేపాకు యాడ్ చేస్తున్నాను నేను ఇందులో. చక్కగా కరివేపాకు యూజెస్ అయితే మనందరికీ చాలా బాగా తెలుసు. ఇప్పుడైతే నేను 1 కప్పు మునగాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి మీ ఇష్టం, కరివేపాకు అయినా 2 కప్స్ తీసుకోవచ్చు, మునగాకు 2 కప్స్ తీసుకోవచ్చు. నేనైతే అందరికీ చక్కగా ఈజీగా ఉంటుందని అన్నీ 1 కప్ అయితే తీసుకున్నాను. ఈ మునగాకు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడైతే కరివేపాకు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అయితే చూద్దాం. కరివేపాకులో యాంటీ మ్యూటాజెనిక్ సామర్థ్యం ఉంది. ఇది మనల్ని క్యాన్సర్ నుండి కాపాడుతుంది. కరివేపాకు తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయన్నమాట. కరివేపాకు రక్తంలో గ్లూకోజ్ స్థాయిల్ని తగ్గించడంలో అత్యంత మెయిన్ రోల్ అయితే ప్లే చేస్తుంది. అందుకనే కూరల్లో కరివేపాకు వచ్చినప్పుడు ఆకే కదా అని పీకేస్తే అది మనల్ని వీటిలన్నిటి నుంచి రక్షించలేదు. అందుకనే ఖచ్చితంగా కరివేపాకు వస్తే తినేయండి, పడేయకండి. ఇప్పుడైతే మునగాకు యూజెస్ గురించి చెప్తాను. మునగాకులో చాలా ముఖ్యమైనవి విటమిన్లు, అలాగే ఖనిజాలు. ఈ ఆకుల్లో నారింజ కంటే 2 రెట్లు ఎక్కువగా విటమిన్ సి, అరటిపండు కంటే 15 రెట్లు ఎక్కువ పొటాషియం అయితే ఉంటుంది. మునగాకు మధుమేహం, దీర్ఘకాలిక మంట, బ్యాక్టీరియల్, వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్, కీళ్ళ నొప్పులు, గుండె ఆరోగ్యం, కొలెస్ట్రాల్, ఆర్థరైటిస్, అధిక రక్తపోటు, ఔషధాల వల్ల కాలేయం దెబ్బతినడం, కడుపు పూతలు, ఆస్తమా, గాయం మాన్పుట, పెద్ద ప్రేగు క్యాన్సర్ వంటి రోగాలు నయం చేయడంలో సహాయపడుతుంది. మన సైంటిస్టులు చెప్తున్నారు, కంపల్సరీ మునగాకుని డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. విన్నారు కదా. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారా, ఆకుని ఇలా పట్టుకుంటే ఇలా పౌడర్ అవ్వాలి. అలా అయితే మీరు ఫ్రై చేసుకోండి. కొంచెం టైం తీసుకుంటుంది కానీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాక కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేశాను నేను ఇందాక. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాక నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చక్కగా ప్లేట్లోకి ఇవన్నీ తీసేసుకోండి. కొంచెం చల్లారనివ్వండి. చల్లారాక నేను ప్యాన్ పెట్టుకొని మళ్ళీ 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో అయితే నేను ధనియాలు యాడ్ చేస్తున్నాను. 1 కప్పు కారపొడి అంటే మెయిన్ ధనియాలే కదండి, ధనియాలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఇవి మంచిగా ఫ్రై చేస్తున్నాను. మీకు ధనియాలు ఎక్కువ తీసుకోవాలంటే నేనైతే 1 కప్ యాడ్ చేశాను. మీరు 2 కప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. చక్కగా ఇవి లో ఫ్లేమ్లోనే బాగా వేగించండి. ఇవి మంచిగా వేగుతుంది, మంచి స్మెల్ వస్తుంది అనుకునే టైంలో కొంచెం జీలకర్ర వేయండి. అలాగే మీకు కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. నేను పిల్లలకు కూడా పెడతానని కొంచెం కారం తక్కువే వేసాను. కొంచెం కారపొడి కూడా ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు వల్ల ఇలాంటి కారపొడిలో మెయిన్ చింతపండు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. తిన్నప్పుడు ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన ఈ కారపొడి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంది అనేది. నేను ఇప్పుడు చింతపండు కూడా యాడ్ చేసేసాను. అలాగే బెల్లం కూడా యాడ్ చేసేయండి. బెల్లం వేయడం వల్ల తీపి వచ్చేస్తుంది అని అనుకోవద్దు, ఎందుకంటే మనం బెల్లం వేయడం వల్ల స్వీట్నెస్ ఏం రాదు. మనం వేసే ఇంగ్రీడియంట్స్కి టేస్ట్ మాత్రమే పెరుగుతుంది, స్వీట్నెస్ అయితే ఏం తెలీదు. ఇవన్నీ చక్కగా కొంచెం చల్లారని ఇచ్చాక నేనైతే మిక్సీ పట్టుకుంటున్నాను. ఫస్ట్ వేగించుకున్న ఉన్నాయి కదా నువ్వులు, పంప్కిన్ సీడ్స్, అలాగే ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ నేను మిక్సీ పట్టేసాను. చక్కగా పౌడర్లా చేసేసాను. ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను నేను. ఇవన్నీ గిన్నెలోకి తీసుకున్నాక ఇప్పుడు ఫ్రై చేసుకున్న ధనియాలు అవి ఉన్నాయి కదా, అవి కూడా నేను ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. సాల్ట్ అయితే సాల్ట్, నేనైతే కల్లుప్పు యూస్ చేశాను, మీ టేస్ట్కి సరిపడా కల్లుప్పు కూడా యాడ్ చేసేసేయండి.
ఇప్పుడు ఇదంతా ఫైన్గా మిక్సీ పట్టేయండి. ఇవన్నీ వేసి చక్కగా ఫైన్గా మిక్సీ పట్టేయండి. మనం మిక్సీ పట్టేటప్పుడు చక్కగా ఆగి ఆగి స్లోగా గ్రైండ్ చేయండి. ఇదైతే పల్లీలు, కరివేపాకు, మునగాకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అందులో యాడ్ చేసేసేయండి. చెప్పాను కదా, కొంచెం ఫైన్ పౌడర్ కింద చేయండి, ఆపుతూ స్లోగా గ్రైండ్ చేయండి. ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇవి కూడా మిక్సీ పట్టేశాను. ఇవి మిక్సీ పట్టేశాక ఫస్ట్ మనం ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుని పౌడర్ ఉంది కదా, అవిసె గింజలు, నువ్వులు, అలాగే పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేయండి. మనం జనరల్గా కారపొడి ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదా, ఓన్లీ ధనియాలు, ఎండుమిర్చి వేసేసి మిక్సీ పట్టేస్తాం. అలా కాకుండా ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలాంటి పొడి ఒకటి ప్రిపేర్ చేసుకోండి. మన health వైజ్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందో లేదా అని. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. నేనైతే ఇవన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేస్తున్నాను ఈ పౌడర్ అయితే. అంతే, మనకి చాలా health ని పెంచి, మన ఇమ్యూనిటీని పెంచి, మన కంటి చూపుని మెరుగుపరిచే మన healthy కారపొడి అయితే రెడీ. ఇప్పుడైతే ఈ కారపొడి ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని 1 స్పూన్ కారపొడి వేసుకొని అయితే నేను తింటున్నాను. ఈ కారపొడి అయితే రోజు మీరు ఒక 4 ముద్దల్లో ఫస్ట్ కలుపుకొని తినండి. మన health వైజ్ కూడా మనకి మంచిది. ఇప్పుడైతే టేస్టింగ్ టైం. ఇదైతే నేను మొదటి ముద్ద నోట్లో పెడుతున్నాను. పెట్టంగానే అబ్బా సూపర్, ఇప్పుడు దాకా పడిన కష్టం అంతా మర్చిపోయాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఎలా వచ్చింది నాతో షేర్ చేయండి. Thanks for watching. Bye friends.